కూడా మనసిన అవసరం ఉంది ఈ అభిమానం ఈ ఐదు నిత్యం లేకపోతే భవిష్యత్తు కూడా పెద్దగా ప్రయాణించాలని పెడుతూ जीवन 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 जीव আছে <mí> <acht> కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను యువకులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు మీద వారి నాయకత్వం మీద అప్పటి జ్ఞాపకాలు ఇప్పుడు కూడా నెమరవేస్తున్నారంటే నిజంగా అభినందిస్తూ ఉన్నాను వారి యొక్క మార్గదర్శక సూత్రాలను మనందరం కూడా ఫాలో అవుతామని అలాగే వారి కుమారుడు రాధాకృష్ణ గారు కూడా తప్పనిసరిగా మనందరితో ట్రావెల్ చేస్తారని వారితో కూడా మనందరం కూడా ట్రావెల్ చేసి ఈ ప్రజలు తెలుగు ప్రజలందరికీ కూడా వారి మార్గదర్శకులుగా ఉంటారని చెప్పి కోరుకుంటూ ఈరోజు మన ఏరియాలో ఉన్న వచ్చి కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా జరుపుతున్నందుకు ముఖ్యంగా వారి కుమార్కి మీరు ఇస్తున్న ఆ గొప్ప ఏదైతే మీరు అప్లాస్ ఉందో దానికి నేను మీ అందరికి అభినందన తెలియజేసుకుంటూ దగ్గర ఆవిష్కరణలో పోతుందామని తెలియజేసుకుంటూ